జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
ఆపాలి, ఆపాలి, తవ్వకాలు ఆపాలి, ఆపాలి, ఆపాలి.
తవ్వకాలు ఆపాలి.
మైనింగ్ తవ్వకాలు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
మైనింగ్ తవ్వకాలు.
ఆపాలి, ఆపాలి.
మైనింగ్ తవ్వకాలు.
ఆపాలి, ఆపాలి.
ఈరోజు బల్మూర్ మండలం మైలారం గ్రామం. మరి గత ప్రభుత్వం మరి మైనింగ్ తవ్వకాలకు కూడా మరి ఆర్డర్ ఇస్తే అప్పటి నుండి కూడా గ్రామస్తులు వ్యతిరేకిస్తుర్రు. అప్పటి నుంచి కూడా గ్రామస్తులు వద్దనే ఎన్నో ధర్నాలు చేస్తుర్రు. మరి ఆ ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ మైనింగ్ తవ్వకాలు పలుగురాళ్ళ గుట్టను ఆపుతారేమని కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూసిన గ్రామస్తులకు సుక్కెదురైంది. ఈ ప్రభుత్వం కూడా మరి మైనింగ్ అనుమతులు ఇచ్చి మరి గ్రామస్తుల అభిప్రాయం లేకుండా, గ్రామస్తుల తీర్మానం లేకుండా, గ్రామస్తుల మరి భావాలు తెలుసుకోకుండా మరి మైనింగ్ తవ్వకాలకు అనుమతులు ఇచ్చి ఈ గ్రామస్తులను చాలా ఇబ్బంది పెడుతుర్రు. మరి ఇలాంటి ఇబ్బంది పెట్టే కార్యక్రమానికి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ నుంచి, జిల్లా కమిటీ నుంచి మేము ప్రత్యేకంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఈ అటవీ శాఖకు సంబంధించిన, దేవాదాయ శాఖకు సంబంధించిన మంత్రివర్యులు, ఈ అచ్చంపేట తాలూకాకు సంబంధించిన ఎమ్మెల్యే గారు కూడా తప్పనిసరిగా వెంటనే స్పందించి ఈ పలుగురాళ్ళ గుట్టను మైనింగ్ తవ్వకాలను ఆపాలని బహుజన లెఫ్ట్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు పర్యావరణాన్ని రక్షించాలి, జంతువులను రక్షించాలి. ఇక్కడ పురాణంలో మరి ఆ గుట్ట మీద ఎన్నో దేవస్థానాలు ఉన్నాయి. మరి నరసింహస్వామి ఉన్నారు, మరి పోషమ్మ ఉంది, మారమ్మ ఉంది, శివుని గుడి ఉంది, అదేవిధంగా మరి పెద్దమ్మ గుడి ఉంది, వెంకటేశ్వర్ల గుడి కూడా ఉంది. ఆ తర్వాత గుట్ట కానుకొని ఎస్సీల యొక్క ఆవాసాలు నిన్న మరి వాళ్ళ యొక్క ఇండ్లు ఆనుకొని ఉన్నాయి కాబట్టి ఈ గుట్ట తవ్వడం వల్ల ఆ యొక్క ఎస్సీల నివాసాలకు ప్రమాదం ఉంది. అదేవిధంగా పురాతనమైన దేవుళ్ళ ఆ స్థలాలకు ప్రమాదం ఉంది. మరి వాతావరణానికి, జంతువులకు మరి ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. గ్రామస్తులను ఇబ్బంది పెట్టకుండా ఈ రోజు నుంచి మరి పూర్తిగా నిలిపివేసి ఈ గ్రామస్తులకు సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చి వారి యొక్క అభిప్రాయం మేరకు, కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వం నడుచుకోవాలని బహుజన లెఫ్ట్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ, రేపు ఈరోజు కార్యక్రమంలో నైట్ 12 గంటల నుంచి, నైట్ 1 గంట నుంచి వెతుకుతూ వెతుకుతూ కొంచెం హుషారున్న గ్రామస్తులను మరి పోలీస్ శాఖ వారు మరి వాళ్ళ అదుపులోకి తీసుకొని అరెస్టు చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం సార్. వాళ్ళ గ్రామానికి చేసిన ఒక ఉద్యమే తప్ప, వాళ్ళ గుట్టకు చేసిన ఒక ధర్నానే తప్ప వేరే అసాంఘిక చర్యలకు వాళ్ళు పాల్పడలేదు. కాబట్టి వాళ్ళను వెంటనే విడుదల చేయాలని కూడా మరి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు మరి రేపు జరగబోయే మరి ఇది ఒకటే కాదు, మరి ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోకపోతే జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, మరి మా యొక్క బహుజన లెఫ్ట్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరు మరి వారి ఆవరణంలో, వారి దగ్గరలో మరి గ్రామస్తులతో ధర్నా చేస్తాం. అదేవిధంగా అక్కడ కూడా న్యాయం జరగకపోతే మరి అదే శాఖకు సంబంధించిన మరి రాష్ట్ర వర్యులు మంత్రి శాఖకు కూడా మరి మేము తప్పకుండా వెళ్ళవలసి వస్తుంది. దయచేసి ఈ రోజు నుంచి ఈ నిలిపివేసి గ్రామస్తులు ఒక శుభవార్త చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.